గుజరాత్లో కానీ వాళ్ళు పాలిత రాష్ట్రాలకు ఉన్న రాష్ట్రాలలో పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. అంటే కార్మికులతో ఎక్కువ శ్రమ చేపిస్తున్నారు. ఇచ్చే జీతాలు వేతనాలు తక్కువ, శ్రమ ఎక్కువ. ఇది కరెక్ట్ కాదు అనేది యూనియన్లు భావించింది. అందుకనే ఇవాళ రైతులు కానీ, కార్మికులు కానీ, విద్యార్థులు, యువకులు కానీ, ఉద్యోగస్తులు ఎవరైనా సరే ఎనిమిది గంటల పని దినాన్ని అమలు చేయాలి, మిగతా వాటిని పద్నాలుగు గంటలు కానీ పన్నెండు గంటలు కానీ రద్దు చేయాలని చెప్పి పిలిపించారు. దాంట్లో భాగంగానే ఇరవై తారీఖు సమ్మె పిలిపిస్తే ఆ సమ్మె వాయిదా వేసిన మళ్ళీ వచ్చే నెల తొమ్మిదవ తారీఖు జూలై జూన్ తొమ్మిదవ తారీఖు నాడు మరి కార్మికులందరితోనూ సార్వత్రిక సమ్మె ఉంటుంది. దేశవ్యాప్తంగా లక్షల మంది కార్మికులు కూడా సమ్మెలోకి వచ్చే పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ రోజు జనరల్గా ప్రదర్శనలు కార్యక్రమాలు అన్ని చేయాలని చెప్పి ఆ దేశవ్యాప్త సంఘాలు పిలుపునిచ్చాయి. కొన్ని చోట్ల మన ప్రదర్శనల కార్యక్రమం నిర్వహించాం, కొన్ని చోట్ల ఇట్లాంటి సదస్సులు, సెమినార్లు ఆ ఉద్దేశం చెప్పాలనే దాంతోనే మన మిల్లులో కూడా ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుకోవడం జరుగుతుంది. రేపు తొమ్మిదో తారీఖు నాడు జరగబోయే సమ్మెలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనం అందరం కూడా మన సమస్యల కోసం, మన హక్కుల కోసం మనం అందరం ఐక్యంగా ఉండి రేపు జరగబోయే సమ్మెలో మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ విషయాన్ని చెప్పడం కోసమే ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికి కూడా పేరు పేరున సిఐటి మండల కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను.